ఇవాళ స్పాంజ్ కేక్ ఈజీగా ఎలా చేసుకోవచ్చో ఇంట్లో చూపించబోతున్నాను. ఇది మిక్సీలో బ్లెండ్ చేస్తున్నానండి, చాలా బాగుంటుంది, ఫ్లఫీగా కూడా వస్తుంది. ముందుగా మైదా వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. అందులో baking powder one spoon, cooking soda ఒక పావు స్పూను కలిపి జల్లించి ఉంచుకోవాలండి మూడుని. ఇలా అయితేనే బాగా కలుస్తాయండి, జల్లించి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో రెండు ఎగ్స్ తీసుకోవాలి. ఎగ్స్ కనుక ఇష్టం లేకపోతే ఎగ్లెస్ కేక్ కావాలనుకుంటే వన్ కప్పు పెరుగు వేసుకోండి, ఫ్రెష్ పెరుగు. రెండు ఎగ్స్ కొట్టి వేసుకోవాలి. అలాగే వన్ అండ్ హాఫ్ కప్పు మైదాకి వన్ కప్పు షుగర్ పడుతుంది, షుగర్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు హాఫ్ కప్పు ఆయిల్ లేదా బటర్ వేసుకోవాలి. నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే ఆయిల్ వేస్తున్నాను ఇప్పుడు. ఈ మూడు వేసి ఒకసారి బాగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, ఎలా బాగా వచ్చిందో, బాగా కరిగింది కూడా. ఇప్పుడు వన్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. అలాగే కేక్ చాలా బాగా మెత్తగా స్మూత్గా రావడం కోసం హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇవి ముందే కాచి చల్లారినవండి, వేడి పాలు వేయొద్దు, అలాగే పచ్చి పాలు కూడా వేసుకోకూడదు. ముందుగానే కాగబెట్టినవి బాగా చల్లారిపోయాక హాఫ్ కప్ మిల్క్ అవి కూడా వేసుకోవాలి. అన్నీ కలిపి ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా జల్లించి పెట్టుకున్న మైదా ఉంది కదండి, మైదా బేకింగ్ పౌడర్ వంట సోడా కలిపి జల్లించి పెట్టుకున్నాం కదా, దాన్ని స్లోగా యాడ్ చేస్తూ మొత్తం వేసేయాలి. వేసాక దీన్ని కూడా ఒకసారి మనం మిక్సీ పట్టుకోవాలి. బాగా బ్లెండ్ అవుతుంది. మన చేత్తో బ్లెండ్ చేయడం కష్టం కదా, గరిటతో కానీ లేకపోతే హ్యాండ్ బ్లెండర్తో కానీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం చేస్తాము. దాని బదులు ఈజీగా మన కుక్కర్లో ఇలాగ చేసుకోవచ్చు. మిక్సీలో వేసుకుని ఈజీగా బ్లెండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఒక పాత్రలోని, ఏ పాత్రలో అయితే కేక్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్లోని ఆయిల్తో కానీ నెయ్యితో కానీ వెన్నతో కానీ గ్రీస్ చేసుకోవాలండి. చేసుకున్నాక రెండు స్పూన్లు మైదాను కూడా చుట్టూ జల్లించుకోవాలి. ఎలా అయితే కేక్ అడగంటకుండా ఈజీగా వస్తుంది. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చు. చూసారా ఇలాగా ఆయిల్ అలాగే మైదాతో గ్రీస్ చేసుకున్నాక, కోట్ చేసుకున్నాక ఇప్పుడు మిక్సీలో బ్లెండ్ చేసుకున్న కేక్ బ్యాటర్ వేసాము. ఎంతో బాగా మిక్స్ అయింది చూడండి.
ఇప్పుడు రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలండి, బబుల్స్ లేకుండా కేక్ కరెక్ట్గా రావడం కోసం. గ్యాప్ లేకుండా వస్తుంది ఇలాగైతేని. ఇందులో ఇప్పుడు చాప్ చేసుకున్న నట్స్, టూటీ ఫ్రూటీలు వేసుకోవచ్చు. మన ఇష్టం అండి, ఏవి నచ్చితే వేసుకోవచ్చు. అలాగే చాకో చిప్స్ అన్నీ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. నా దగ్గర అయితే నట్స్ని టూటీ ఫ్రూటీస్ ఉన్నాయండి, నేను అవి వేస్తున్నాను. చూసారా, వేసాక ట్యాప్ చేసుకోవాలి. అలాగే కుక్కర్ కానీ లేకపోతే ఏదో ఒక పాత్రలో కానీ ముందుగా మనం ప్రీహీట్ చేసి పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. అందులో ఇసుక కానీ లేదంటే సాల్ట్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా స్టాండ్ వేసుకుని కూడా పెట్టుకోవచ్చు. నేనైతే స్టాండ్ వేసి బేక్ చేస్తున్నాను. టోటల్గా thirty minutes forty five minutes పడుతుందండి. అరగంట తర్వాత మటుకు ఒకసారి చెక్ చేసుకోవాలి. టూత్పిక్తో ఒకసారి గుచ్చి చూడండి, క్లీన్గా అంటుకోకుండా వచ్చిందంటే కేక్ బేక్ అయినట్టే. నాకైతే ఫార్టీ మినిట్స్ కల్లా బేక్ అయిందండి. తీసి చల్లారనిచ్చాను ఒక పది నిమిషాలు. తర్వాత డీమోల్డ్ చేసుకున్నాను. చూడండి, కేక్ రెడీ.